హలో అండి, ఈరోజు వీడియోలో Ravva laddu ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. Ravva laddu కోసం ముందుగా మనము డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. కొద్దిగా బాండ్లీలో ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసి వేడి చేసి అందులోకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేద్దాం. ఇలా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేశాక కొద్దిసేపు వేయించాలి. ఇప్పుడు వీటిని సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనము ఒక కప్పు బొంబాయి రవ్వ యాడ్ చేశాను. ఈ బొంబాయి రవ్వను మీడియం ఫ్లేమ్లోనే మనము వేడి చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టుకునేసి కొద్దిసేపు వేయిస్తూ ఉండాలి. నేనైతే సిమ్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు రవ్వ రంగు చేంజ్ అయ్యేంత వరకు మనము ఇలా వేయిస్తూ ఉండాలి. ఈ రవ్వ అనేది మనము లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకున్నామంటే తొందరగా వేగిపోద్ది. లో ఫ్లేమ్లోనే వేయించాలి, అప్పుడే బాగా వేగుతుంది. మంచి రంగు అలాగే సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి కంటిన్యూస్గా. మనం ఇలా నిలిపేయడం కానీ అలా చేయకూడదు. ఇలా కొంచెం రంగు మారిన తర్వాత ఒక హాఫ్ కప్ అనేది నేను తురిమిన కొబ్బరి వేస్తున్నాను. పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, రవ్వ కలర్ అనేది చేంజ్ అయ్యింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేశాక కూడా నేను ఒక 2 మినిట్స్ అలా కలిపాను. ఇప్పుడు మనము ఈ రవ్వని ఒక బేసన్లోకి పోసుకుందాం. ఇలా రవ్వ మొత్తాన్ని ఒక బేసన్లోకి పోసేసాను. ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని షుగర్ అనేది యాడ్ చేశాను. 1/4 కప్పు షుగరు అలాగే యాలక్కులు వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేద్దాం. వేసేసి ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా బాగా అంతా కలిసేలా ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పాలు అనేది కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలుపుకుందాం. ఈ పాలు కాచిన పాలండి. మనకు అవసరాన్ని బట్టి మనము కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఇలా కలుపుకుందాం.
ఇలా పిండి మొత్తానికి పట్టేలాగా కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేస్తూ ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలిపి పెట్టుకుందాం. ఇలా మొత్తం అంతా గట్టిగా ప్రెస్ చేస్తూ గట్టిగా అదిమి పెట్టేద్దాం. ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టేద్దాం. 10 నిమిషాల తర్వాత ఇలా పిండి మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం చిన్న చిన్న రవ్వ ఉంటల్లాగా చేసుకుందాం. దీనిపైకి మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనేది ఒక్కొక్కటిగా యాడ్ చేస్తూ ఇలా రవ్వ లడ్డు చుట్టేసుకోవడమే. మీకు ఏదైనా అవసరం పడితే కొద్దిగా మిల్క్ అనేది యాడ్ చేసి కూడా చేసుకోవచ్చు. నాకైతే ఇక మిల్క్ అనేది అవసరం లేదనమాట. లడ్డూలకి చక్కగా వస్తున్నాయి. ఇలా ఒక్కొక్కటిగా అన్నిటినీ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా చేసేసేయండి. చేసి ఎలాగొచ్చాయో కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.